Hi, this is Priya. Welcome to జబర్దస్త్ టీవీ, మహబూబాబాద్ టీవీ, Khammam T V. దేశంలో కమ్యూనిస్టులే ప్రతా ప్రత్యామ్నాయమని, పేదరికం, నిరుద్యోగం పెరుగుతుంది అని CPIM తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం అన్నారు. అందరికీ విద్యా వైద్యం దక్కడం లేదని, సూర్నపు సావిత్రమ్మ స్ఫూర్తితో భూపోరాటాలు ఉధృతం చేస్తామని తమ్మినేని అన్నారు. మహబూబాబాద్లో CPIM జిల్లా కార్యదర్శి సాదుల శ్రీనివాస్ అధ్యక్షతన ఐద్వా మహబూబాబాద్ పట్టణ అధ్యక్షురాలు సూర్నపు సావిత్రమ్మ సంస్మరణ సభలో తమ్మినేని వీరభద్రం మాట్లాడారు. CPIM కేంద్ర కమిటీ సభ్యులు గొల్లపల్లి నాగయ్య మాట్లాడుతూ సావిత్రమ్మ మరణం సిపిఎం శ్రేణులను దుఃఖసాగరంలో ముంచివేసిందన్నారు. కుటుంబం, పిల్లల బాధ్యతలను కూడా పక్కన పెట్టి పార్టీ కోసం సమయం కేటాయించారని, పార్టీకి అమ్మలాగా పనిచేశారని, ఇంటికి వచ్చిన వారందరికీ అన్నం వడ్డించి ఆదరించారని అన్నారు. CPIM జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు, పార్టీ మున్సిపల్ పక్ష నేత సూర్నపు సోమయ్య మాట్లాడుతూ తన సహధర్మచారిణి సావిత్రమ్మ మృతి తన కుటుంబానికి, బంధువర్గానికి తీరని లోటని కన్నీటి పర్యంతమయ్యారు. సావిత్రమ్మ తుదిశ్వాస విడిచేంత వరకు ఎర్రజెండా నీడ వీడలేదని, ఆమె అడుగుజాడల్లోనే తమ కుటుంబం నడుస్తుంది అని, ఆమె ఆశయ సాధన కోసం ముందుంటానని అన్నారు. ఇంకా ఈ సభలో CPIM రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు సుంకరి వీరయ్య, రాష్ట్ర కమిటీ సభ్యులు Ramulu, Macherla Bharathi, Mahabubabad M L A doctor Bhukya Muralinayak, M L C Takkellapalli Ravindrarao, TRICOR chairman Tejavath Bellaiah Naik, C I T U K V P S రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు పాలడుగు భాస్కర్, టి స్కైలాబ్ బాబు, CPIM Warangal జిల్లా కార్యదర్శి రంగన్న, మాజీ ఎమ్మెల్యే బండి పుల్లయ్య, మండల వెంకన్న, నున్న రాజ్యలక్ష్మి తదితరులు ప్రసంగించారు. జిల్లా వ్యాప్తంగా వివిధ పార్టీల వ్యాపార వాణిజ్య వర్గాలు, Congress, T D P, B R S, New Democracy నాయకులు, ప్రజాప్రతినిధులు ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో సూర్నపు సోమయ్య, సావిత్రమ్మ కుమారుడు, కోడలు శ్రావణ్, దివ్య, కూతుర్లు, అల్లుడు గుడివాడ స్వప్న, సీతారామరాజు, ముండ్రు స్వరాజ్యం, సునీల్, ఐద్వా జిల్లా అధ్యక్ష కార్యదర్శులు Kandunuri Kavitha, Gadipalli Pramila, municipal vice chairman Marineni Venkanna, గనవ గణపురపు అంజయ్య, చుక్కల ఉదయచందర్, CPIM నాయకులు ఆకుల రాజు, శెట్టి వెంకన్న, గునగంటి రాజన్న, అల్వాల వీరయ్య, కందునూరి శ్రీనివాస్, బానుతు సీతారాం, ప్రజా సంఘాల నాయకులు కొండ్రా ఎల్లయ్య, పెళ్లి సుధాకర్, జిన్నారెడ్డి వెంకటేశ్వర్లు, హరినాయక్, చెన్నూరు విజయలక్ష్మి పాల్గొన్నారు.
జరుగుద్ది కాబట్టి మీరందరూ కూడా ఆ దిశలో పనిచేసి మహబూబాబాద్లో ఉద్యమాన్ని నిలబెట్టి ముందుకు తీసుకుపోయి సావిత్రి గారి యొక్క ఆశయాలను నెరవేరుస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు.
ఇప్పుడు మన పార్టీ ఉద్యమ నేత, పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు, ఈ జిల్లా నిర్మాణ ముఖ్యమైనటువంటి పెద్దలు కామ్రేడ్ జి నాగయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
సభ పార్టీ నాయకత్వానికి, రాజకీయ పార్టీ కార్యకర్తలతో కూడా
మరొకసారి స్పష్టంగా తెలియజెప్తుందనేటువంటి విశ్వాసంతో నాకు ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
నాడు వందలాది మంది దుఃఖ సముద్రంలో మునిగిపోయారు. చాలా మంది ఇప్పటికీ ఆ బాధ నుంచి కోలుకోనటువంటి కుటుంబాలు కూడా చాలా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి సావిత్రి సాధారణంగా సోమయ్య భార్యనే కాకుండా మహిళా రంగంలో పనిచేయాలని చెప్పేటువంటి తహతహ తపన, ఆరాటం, నేను పూర్తి స్థాయిలో నా కొడుకు పెళ్ళయింది, నా బిడ్డల పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఇంకా నాకేం పని లేదు, కాబట్టి నేను మహిళా ఉద్యమంలో పనిచేయాలా, నాకు బాధ్యతలు ఇవ్వండి అని చెప్పేసి పార్టీ నాయకత్వాన్ని, పార్టీ కార్యకర్తలతోని చర్చించి నేను పూర్తి స్థాయిలో పనిచేస్తానని చెప్పేసి తప్ప బాధ్యతలు తీసుకున్నటువంటి ఒక మంచి కార్యకర్త, మంచి నాయకురాలు.
బ్యాగ్ ఆడ పెట్టొచ్చు. ఫోటోగ్రాఫర్ చిన్న ఫోటో తీయాలనా? ఫోటో the మమ్మల్ని అటుపోయింది, ఇటు ఇటుది, సింగిల్ తీయాలనా? ఇటు ఇటు మమ్మల్ని అటుపోయింది. అరే black and white, black and white
ఎందుకంటే ఈ రోజులలో పనిచేయమని చెప్పేసి అనేక మందిని అడిగినాక కూడా సమయం ఇచ్చేటువంటి అవకాశం లేదు.
ఇటుది మమ్మల్ని.
కారణం ఏంటంటే మహిళలకు కుటుంబ బాధ్యతలు, మహిళలకు చాలా బాధ్యతలు ఉంటాయి, పిల్లల బాధ్యతలు కానీ అవన్నీ ఆ సమస్యలతోని సతమతం అవుతున్నటువంటి సందర్భంలో పార్టీకి ఉద్యమాలకు సమయం ఇచ్చేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉండేది.
కట్ ఇలా కట్ చేసినా ఇలా తీస్తానా? Thank you. రేపు బ్యాంక్లో డాక్యుమెంట్, బ్యాంక్లో డాక్యుమెంట్.
అయినా సోమయ్య గారి కుటుంబం వీలైనంత ఎక్కువ సమయం పార్టీకి ఇవ్వడం కోసం ప్రయత్నం చేసింది. చాలామంది పెద్దలు చెప్పారు, వాస్తవంగా పార్టీ కార్యకర్తలకి నాయకులకి అన్నం పెట్టడంలో అమ్మ, అన్నం పెట్టడంలో అమ్మలాగా వ్యవహరించేది. అంటే చిన్నపిల్లకి అన్నం తినిపిస్తున్నప్పుడు తిను తిను అని చెప్పేసి కుటుంబం ఎట్లయితే బుజ్జగించి ఎక్కువ తినిపేయడానికి ప్రయత్నం చేస్తుందో, అట్లాగే సావిత్రి కూడా కార్యకర్తలకి నాయకులకి అన్నం పెడితే మనం ఆ ప్రేమను తట్టుకోలేము. అన్నం పెట్టడంలో కానీ వచ్చిన వాళ్ళ కార్యకర్తలందరినీ కూడా దగ్గర తీయటంలో, ఆదరించటం లోపల, పలకరించటం లోపల ఒక చెల్లెగా, ఒక అక్కగా అన్ని విధాలుగా అందరితో కలిసిమెలిసేటువంటి ఆ చొరవ అత్యంత కీలకంగా ఉన్నటువంటి వ్యక్తి. అందుకని సావిత్రి మరణం అనేటువంటిది సోమయ్య గారి కుటుంబానికి కాదు, కమ్యూనిస్ట్ పార్టీ కూడా నష్టమే. అందులో సోమయ్య భార్యను బాగా ఆప్యాయంగా ఆదరించడమే కాకుండా హక్కును చేర్చుకునేటువంటి వ్యక్తి.
స్టేజ్ ఫస్ట్ లైన్లో ఉన్నా, స్టేజ్ ఫస్ట్ లైన్లో,
సోమయ్య తట్టుకోవటం అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి.
స్టేజ్ ఫస్ట్ లైన్లో ఉన్నాను.
అయినా నిలదొక్కుకోవాలి తప్ప ఇంకో మార్గం లేదనేటువంటి విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది.
ఉన్నాయి ఉన్నాయిరా, ఉన్నాయిరా, ఫస్ట్ లైన్.
ఎందుకంటే వీరభద్రం గారు పెద్దలందరూ చెప్పారు, కమ్యూనిస్ట్ పార్టీ మీద ఈరోజు అనేక అభాండాలు పడుతున్నటువంటి పరిస్థితి. కమ్యూనిస్ట్ పార్టీని చాలా తక్కువ చేసి సూర్య చూసే రోజులు. ఇలాంటి సందర్భంలో అనేక మంది కార్యకర్తలు ఈ ఉద్యమం కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది, ఓర్పుతో, సహనంతో.
ఇట్లా పట్టుకో.
ఎందుకంటే ప్రజల్లో ప్రజా సమస్యలు ఇప్పుడున్నటువంటి అధికారంలో ఏ ఒక్క రాజకీయ బూర్జువా పార్టీ పరిష్కరించలేదు. ఏ పార్టీ అధికారానికి వచ్చినా సరళీకృత ఆర్థిక విధానాల్ని ఈ దేశంలో అమలు జరపడం కోసం పోటీ పడతా ఉన్నాయి తప్ప ఇంకోటి లేదు. దీనివల్ల నిరుద్యోగం, పేదరికం, దారిద్ర్యం అన్నీ పెరుగుతూ ఉన్నాయి. ఈ పెరుగుతున్న సందర్భం లోపల ఒకేసారి ఉప్పెనలాగా గూడు కట్టుకొని తిరగబడేటువంటి రోజులు దగ్గర పడతా ఉన్నాయి. ఆ తిరగబడేటువంటి ప్రజలకి నాయకత్వం వహించడం కోసం కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు రెడీగా ఉండాలి. ఇవాళ సీట్లు వచ్చినాయా, ఓట్లు వచ్చినాయా, ఎంత ఉన్నది అని చెప్పి లెక్కలు చూసుకోవాల్సిన అవసరం లేదు. మనకు ఆ సీట్లు ఓట్లతో పని లేదు. ప్రజలు, ప్రజా ఉద్యమాలు, ప్రజా సమస్యల పరిష్కారం కోసం పోట్లాడాల్సిన అవసరం ఉంది. ఈరోజు మానుకోట పట్టణంలో అనేక ప్రాంతాల్లో పేదలందరికీ కూడా ఇల్లు లేనటువంటి పేదలందరినీ సమీకరించి ఇళ్ల స్థలాల కోసం చేస్తున్న పోరాటంలో సావిత్రి ఎక్కడ చూసినా కూడా, ఏ పోరాటంలో చూసినా అగ్రభాగాన్ని నిలబడి నినదిస్తూ, పోలీసులు వచ్చినా కూడా ఎదురుగా నిలబడ్డటువంటి కార్యకర్తగా, నాయకురాలుగా పనిచేసింది.
నమస్కారం మేడం.
అందుకని రేపు రాబోయే కాలం భవిష్యత్తు కమ్యూనిస్టులు తప్ప ఇంకెవరికి కాదు.
ఏం కాదు.
కాబట్టి దానికోసం అంకితమై సావిత్రి బాటలో సావిత్రి ఆశించినటువంటి ఆశయాలను ముందుకు తీసుకోవడం కోసం మనందరం పనిచేయాలని చెప్తూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ నమస్కారం చెప్తూ, అదే రకంగా కామ్రేడ్ సావిత్రికి జోహార్లు అర్పిస్తూ నేను ముగిస్తా ఉన్నాను.